గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న తెలుగు కార్మికుల గుండెలు ఆగిపోతున్నాయి. తాజాగా కోరుట్ల పట్టణానికి చెందిన ఒక వ్యక్తి విమానంలో హైదరాబాద్ వస్తూ ఉండగా ఫ్లైట్లోనే మరణించాడు. అక్కడ మన తెలుగు వారికి జబ్బులొస్తున్నా డబ్బులు లేక ఆసుపత్రులకు వెళ్లలేని దుస్థితి దాపురించింది. మరోవైపు అరబ్ దేశాల్లో ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. భారత్ ఆహార ఎగుమతులు ఆపేస్తే అంతే సంగతులు అన్నట్లు తయారైంది పరిస్థితి.
గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న తెలుగు కార్మికుల కష్టాలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఆర్థిక ఇబ్బందులు, ఏజెంట్ల మోసాలు, ఇతర కారణాలతో చాలా మంది కార్మికులు తీవ్ర ఒత్తిడికి గురై గుండెపోటుతో మరణిస్తున్నారు. తాజాగా మరో గల్ఫ్ కార్మికుని గుండె గాల్లోనే ఆగిపోయింది. సౌదీ అరేబియాలోని దమ్మాం నుంచి హైదరాబాద్ వస్తుండగా ఫ్లైట్లోనే మరణించాడు. తెలంగాణలోని కోరుట్ల పట్టణానికి చెందిన శ్రీరాముల శ్రీధర్ కొన్నాళ్ల పాటు సౌదీ అరేబియాలోని దమ్మాం నగరంలో పనిచేసేవాడు. దమ్మాం నుంచి హైదరాబాద్కు వస్తుండగా ఫ్లైట్లో శ్రీధర్ స్వల్ప అస్వస్థతకు గురయ్యాడు. శ్వాస అందటం లేదని ఫ్లైట్ సిబ్బందికి చెప్పగా ముంబైలో విమానంను అత్యవసరంగా ల్యాండ్ చేశారు. సిపిఆర్ చేసినా ఎలాంటి చలనం లేకపోవడంతో మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. ఇలాంటి కేసులు ఇటీవల కాలంలో పెరిగిపోతున్నాయి. ఉపాధి కోసం పొట్టచేత పట్టుకుని గల్ఫ్ వెళ్లిన యువకులు ఇక్కడ కఠిన వాతావరణ పరిస్థితులు, కనీస వసతులు లేకపోవడం, సుదీర్ఘ పని గంటలు, సరైన ఆహారం లభించకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. మానసిక, శారీరక ఒత్తిడికి, అనారోగ్యానికి గురవుతున్నారు. ఇక్కడ ఇళ్లలో పశువుల కాపర్లుగా నిర్మాణ రంగంలో పనిచేస్తున్న చాలా మంది సొంతూరికి తిరిగొచ్చేయాలని అనుకున్నా కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల ఆ పని చేయలేకపోతున్నారు. గల్ఫ్లో ఏడాది మొత్తం ఎండలు మండిపోతున్నాయి. దీంతో డీహైడ్రేషన్ వల్ల సొమ్మసిల్లి పడిపోవడం, కొన్నిసార్లు అవయవాలు దెబ్బతినడం వల్ల ప్రాణాల మీదకు వస్తోంది. వలస కార్మికుల్లో యాభై ఏడు శాతం మందికి అనారోగ్య సమస్యలున్నాయి. మూడింట రెండో వంతు మంది ఒకటి లేదా ఎక్కువ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. దాదాపు డెబ్బై రెండు శాతం మందిలో బీపీ, వెన్నునొప్పులు, కీళ్ల నొప్పులతో బాధపడుతున్నారు. వర్క్ వీసాలకు మెడికల్ కార్డును తప్పనిసరి చేయాలన్న నిబంధనను కొన్ని సంస్థలు, యాజమాన్యాలు అమలు చేయడం లేదు. ప్రైవేటు ఆసుపత్రుల్లో చూపించుకుందామంటే బిల్లులు చెల్లించడం లేదు. అనారోగ్య సమస్యలున్న తొంభై ఎనిమిది శాతం మంది వైద్యుల్ని సంప్రదించడం లేదు. డబ్బులు లేకపోవడం, అనారోగ్యానికి గురైనట్లు యాజమాన్యానికి తెలిస్తే ఉపాధి పోతుందని, చికిత్సకు ఎక్కువ ఖర్చు పెడితే ఇంటికి డబ్బులు పంపలేమనే ఆందోళన ప్రధాన కారణాలు. మెడికల్ షాపుల్లో మందులు కొని అలా నెట్టుకొస్తున్నారు. అనారోగ్య సమస్యలున్నా సొంతూరుకు తిరిగి వెళ్లేందుకు తొంభై ఒక్క శాతం మంది ఆసక్తి కనబరచడం లేదు. కుటుంబ ఆర్థిక ఇబ్బందులే దీనికి కారణం.
సోది ఇక్కడ బయట వచ్చినాను. ఇక్కడ చూస్తే చాలా టార్చర్ గా ఉంది.
చాలా అంటే చాలా నరకం చూపిస్తా ఉన్నారు ఇక్కడ పని. నాకైతే బతకాలని లేదు సార్, చచ్చిపోవాలనిపిస్తా ఉంది ఇక్కడ.
నేను ఎంత కష్టపడినా కానీ నన్ను కొట్టును కొట్టును వస్తా అంటూ ఇప్పుడు ఏమంటా అంటూ డబ్బులు కట్టమంటా అంటూ, లేదు పంపేము నిన్ను అమ్మేస్తాము నిన్ను అమ్మేస్తాము అంటా అంటున్నా. అన్నం కానీ పెట్టలేదన్న నాకు. పొద్దు నిన్ను బయట వేసి పెట్టేసినారు నన్ను. నాకు అన్నం పెట్టలే, ఏం పెట్టలే. నా బట్టలు కానీ ఇలా రూమ్లో పెట్టుకొని ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఏమంటారంటే ఈసారి వేసినాడు నువ్వు పారిపో, నువ్వు ఇక్కడ నుండి ఇక్కడ నుండి నువ్వు పారిపో అని అంటున్నాడు అన్న. నేను పారిపోవాలంట, నేను పారిపోతే నన్ను ఎవరన్నా కాపాడేది.
యాభై కోట్ల జనాభా ఉన్న అరబ్ ప్రపంచంలో ఆహార ధాన్యాల కొరత ఏర్పడింది. వారంతా భారత్ నుంచి వచ్చే తిండి గింజల కోసమే ఎదురు చూస్తున్నారు. నిత్యం ఘర్షణలు, యుద్ధాలు, తిరుగుబాట్లే ఇందుకు కారణం. అరబ్ దేశాల్లో వ్యవసాయ దిగుబడులు తగ్గాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది కోట్ల మంది అరబ్బులు ఆహార కొరత ఎదుర్కొన్నారు. అరబ్ దేశాల్లో ఆహార వినియోగంలో సగానికి పైగా విదేశాలపైనే ఆధారపడుతోంది. ఆహారం కోసం భారత్ వైపు ఆశగా చూస్తోంది. వ్యవసాయ భూములు తగ్గిపోవడంతో సంక్షోభం మరింత తీవ్రం కానుంది. సౌదీ, యుఏఈ, కువైట్, ఒమన్, ఖతార్కు కొన్ని దశాబ్దాల నుంచి భారత్ ఆహారోత్పత్తులను ఎగుమతి చేస్తోంది. భారత్ నుంచి సౌదీకి ఆహార దినుసుల సరఫరా ప్రతి ఏటా పెరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత్ నుంచి సౌదీ ఒకటి పాయింట్ నాలుగు ఒక్క బిలియన్ డాలర్ల తృణధాన్యాల్ని, ఒకటి పాయింట్ మూడు ఐదు బిలియన్ డాలర్ల విలువైన బియ్యం దిగుమతి చేసుకుంది. ఖతార్ రెండు వేల ముప్పై ఆహార భద్రత సాధించాలని నిర్ణయించుకుంది. భారత్ను విశ్వాసపాత్రమైన భాగస్వామిగా ఎంచుకుని దిగుమతి ఒప్పందాలు కుదుర్చుకుంది. నలభై తొమ్మిది లక్షల మంది పౌరులకు శాశ్వత ఆహార భద్రత కల్పించేందుకు ఎంత ఖర్చు చేసేందుకైనా వెనుకంజ వేయడం లేదు కువైట్. భారత ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల్లో పెట్టుబడులకు సిద్ధమవుతోంది. గత ఏడేళ్ల నుంచి ఒమన్లో వ్యవసాయ, మత్స్య రంగాల అభివృద్ధికి చేయూతనిస్తోంది ఇండియా. అంతేకాదు, ఏటా బిలియన్ డాలర్ల ఆహార ధాన్యాలను యెమెన్కు ఎగుమతి చేస్తోంది. బహ్రైన్ మనతో ఇప్పటికే పలు ఒప్పందాలు చేసుకుంది. సొంతంగా వ్యవసాయ పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంది. దీనికి భారత్ సాంకేతికంగా సాయం చేస్తోంది. ఈజిప్ట్లో పర్యటించిన నరేంద్ర మోదీ ఆ దేశానికి వ్యవసాయం, అనుబంధ రంగాల్లో సాయం చేసేందుకు అంగీకరించారు. రెండు వేల పద్దెనిమిదిలో భారత్లో మొరాకో వ్యవసాయ ఒప్పందం చేసుకుంది. అల్జీరియా, ట్యూనీషియా సైతం భారత్ను ఆశాకిరణంగా చూస్తున్నాయి. ప్రపంచంలో బియ్యాన్ని ఎగుమతి చేసే దేశాల్లో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. తృణధాన్యాల వాణిజ్యంలో నలభై శాతం వాటా భారత్దే. ఆ తర్వాత స్థానంలో ఉన్నాయి థాయిలాండ్, వియత్నాం, పాకిస్తాన్, అమెరికాలు. ఇక బియ్యం ఎక్కువగా కొనుగోలు చేసే దేశాల్లో చైనా, ఫిలిప్పైన్స్, నైజీరియా ముందు వరుసలో ఉన్నాయి. ఆఫ్రికాలో బియ్యం వాడకం ఎక్కువగా ఉండటంతో పాటు అది క్రమంగా పెరుగుతోంది.